మీ తలరాతను మీరే తెలుసుకోవచ్చు. అదెలాగో ఇక్కడ తెలుసుకుందాం. మన జీవితంలో ఏది జరగాలో ఏది జరగకూడదో ముందుగానే బ్రహ్మదేవుడు రచిస్తాడని హిందువులంతా నమ్ముతుంటారు. దానివల్ల మన జీవితంలో మంచి జరిగితే వదిలేస్తాం, అదే చెడు జరిగితే బ్రహ్మదేవుణ్ణి తప్పకుండా తలుచుకుంటాం. అంతా బ్రహ్మదేవుడు రాసినట్టే జరుగుతుందని బాధపడుతుంటాం. బ్రహ్మ రాసిన రాత మనకు కనిపించిందని అందరూ చెబుతుంటారు. కానీ తలరాతను కూడా చదవచ్చని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇదే నిజమైతే తలరాతను ఎలా చదవాలి, ఎన్ని సంవత్సరాలు జీవిస్తారో తెలుసుకోవచ్చట. తలరాతను తెలుసుకోవాలంటే ఈ విధంగా చేయాలి. ముందుగా ఆయిల్ రాసి మర్దన చేయాలి. అద్దం ముందు నిలబడి కనుబొమ్మలను పైకి కిందకి అనే సమయంలో ఏర్పడ్డ గీతలు వాటిని లెక్కబెట్టండి. అవి ఒకదానికొకటి తాకుతున్నాయా లేదా అనేది గమనిస్తే వాటి ఆధారంగా మీ ఆరోగ్యాన్ని, మీ జీవించే వయస్సును తెలుసుకోవచ్చట. నుదుటిపై ఎలాంటి గీతలు లేకపోతే వీళ్లు 45 నుంచి 50 ఏళ్ల వరకు జీవిస్తారు. నుదుటిపై గీతలు ఒకదానికొకటి తాకుతుంటే వారు 60 ఏళ్ల వరకు జీవిస్తారు. నుదుటిపై నల్లటి లోతైన గీతలు ఉంటే 60 నుంచి 65 ఏళ్ల వరకు జీవిస్తారు. నుదుటిపై 3 బలమైన గీతలు ఉంటే 75 నుంచి 85 ఏళ్ల వరకు జీవిస్తారు. నుదుటిపై 5 గీతలు ఉండి ఒకదానికొకటి తాకకుండా ఉంటే వారు ఆరోగ్యవంతులుగా 100 ఏళ్లు జీవిస్తారు. న్యూమరాలజీ అనేది జ్యోతిష్య శాస్త్రంలో ఒక ముఖ్యమైన విభాగం. ఒక వ్యక్తి జీవితానికి సంబంధించిన అనేక విషయాలు న్యూమరాలజీలో ప్రస్తావించారు. న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీని బట్టి వ్యక్తి స్వభావం, ప్రవర్తన, భవిష్యత్తు మరెన్నో తెలుసుకోవచ్చు. సంఖ్యాశాస్త్రంలో ఒక వ్యక్తి జీవితంలోని ఒడిదుడుకులతో పాటు భవిష్యత్తులో జరగబోయే విషయాలను జనన సంఖ్య ఆధారంగా తెలుసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు, రాసుల కదలికలు ప్రతి వ్యక్తి జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. గ్రహాల కదలికలు అన్ని రాసులపై శుభ అశుభ ప్రభావాలను కలిగి ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్రంలో కూడా వీటన్నిటినీ ఎదుర్కోవటానికి మార్గాలు ఉన్నాయి. అదే సమయంలో న్యూమరాలజీ అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ముఖ్యమైన విభాగం. ఒక వ్యక్తి జీవితానికి సంబంధించిన అనేక విషయాలు న్యూమరాలజీలో ప్రస్తావించారు. న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీని బట్టి వ్యక్తి స్వభావం, ప్రవర్తన, భవిష్యత్తు మరెన్నో తెలుసుకోవచ్చు. సంఖ్యాశాస్త్రంలో ఒక వ్యక్తి జీవితంలోని ఒడిదుడుకులతో పాటు భవిష్యత్తులో జరగబోయే విషయాలను జనన సంఖ్య ఆధారంగా తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఎవరైనా నెలలోని 9, 18, 27 తేదీల్లో జన్మించినట్టయితే వారి జనన సంఖ్య 9. అదేవిధంగా అన్ని తేదీలు లెక్కిస్తారు. ఈ రోజు మనం నెల 2, 11 లేదా 20వ తేదీల్లో పుట్టిన స్త్రీల వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాం. ఈ తేదీల్లో పుట్టిన యువతి జనన సంఖ్య 2. ఈ జనన సంఖ్య గల మహిళలు న్యూమరాలజీ ప్రకారం జీవిత భాగస్వామికి మాత్రమే కాదు, మొత్తం కుటుంబానికి కూడా చాలా అదృష్టవంతులు. 2 సంఖ్య ఉన్న స్త్రీలను చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ మహిళలకు లక్కెప్పుడూ కలిసి వస్తుందట. ఈ మహిళలు తమ భాగస్వామికి అదృష్టాన్ని తెస్తారు. అంతేకాదు, భర్తకు చాలా అదృష్టవంతులుగా పరిగణించబడతారు. భర్త ఉన్నత స్థాయికి చేరుకుంటారట. అంతేకాదు, 2 జనన సంఖ్య గల స్త్రీలు స్వతహాగా చాలా ఎమోషనల్ గా ఉంటారు. వీరి భాగస్వాములతో త్వరగా భావోద్వేగ బంధాలను ఏర్పరచుకుంటారు. ఈ కారణంగా వీరు తమ భాగస్వామిని చాలా ప్రేమిస్తారు. ఈ అమ్మాయిలకు సంబంధాలను ఎలా నిర్వహించాలో బాగా తెలుసు. అందుకే అత్తమామలు ఆమెను ఎక్కువగా ఇష్టపడతారు. అంతేకాదు, అత్తారింట్లో ఆమెకు మంచి కోడలు అని పేరు. ఈ జనన సంఖ్యల 2 గల మహిళలకు బంధాన్ని, సంబంధాన్ని ఎలా కొనసాగించాలో బాగా తెలుసు. ఈ అమ్మాయిలు కొంచెం ఎమోషనల్ గా ఉంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. ఈ స్వభావం వల్ల చాలా సార్లు చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడతారు. కొన్నిసార్లు చిన్నబుచ్చుకుంటారు. ఈ జనన సంఖ్య గల అమ్మాయిలు ఆదర్శప్రాయులు. సంప్రదాయాన్ని అనుసరించడానికి ఇష్టపడతారు. ఈ స్వభావం కారణంగా వారు తమ కుటుంబంలోని సభ్యులందరి పట్ల చాలా దయగా ఉంటారు. తమ ఫ్యామిలీ సభ్యులను మాత్రమే కాదు, తమ కింద పనిచేసే వారిని కూడా శ్రద్ధగా చూస్తారు.